Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు ఉడుమల అశోక్ రెడ్డి గారు M B B S F I J R U K, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine.
పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో శనివారం ఉదయం వందలాది మంది ప్రజలతో యోగా కార్యక్రమాన్ని నిర్వహించారు. గత కొన్ని రోజులుగా మున్సిపల్ పరిధిలో ప్రత్యేక యోగా శిక్షణ తరగతులు నిర్వహించి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా వందలాది మంది ప్రజలతో యోగా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యాలను మున్సిపల్ కమిషనర్ కెఎల్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సాధించారు. యోగా దినోత్సవం సందర్భంగా పొదిలి పట్టణంలోని వందలాది మంది ప్రజలతో యోగా కార్యక్రమం నిర్వహించి పొదిలి చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొల్పారు. ఈ కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ సిబ్బంది మరియు వివిధ రాజకీయ పార్టీల వల్ల ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు స్టాండింగ్ ఆసనాలు, సూర్య నమస్కారాలు చేసుకొని శ్వాస తీసుకుంటూ మళ్ళీ శ్వాస వదులుతూ చేయాలి.
శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు, శ్రీకాంత్ రెడ్డి, పాల్గొ ఏ శంకన పాల్గొనడం జరిగిందని.
నెక్స్ట్ పాదహస్తాసనం, నడుము కానించి కిందికి ఇట్లా ఇరవై సార్లు.
శ్వాస మీద ధ్యాస.
విన్యాసం.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళమ్మా, ఫస్ట్ లైన్ అటు వెళ్ళు.
చూడండి, ఫస్ట్ చూడండి ఒకసారి.